Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు విజయవాడలో మా హస్బెండ్ ఉంటున్నటువంటి హోమ్ది టూర్ లాంటిది చేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఎంట్రన్స్లోనే బాబా గారు ఉంటారు. హౌస్ అయితే చాలా పెద్దది అండ్ ఏరియా అది కొంచెం కనుక్కొని నేను తర్వాత మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తాను. సో ఇది ఎంట్రన్స్ అనమాట. సమ్ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. చుట్టూ ఉండేటటువంటి మేడ మీదకి అయితే వెళ్ళలేదు. సో అది ఎలా ఉంది అనేటటువంటిది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. అసలు ఈ హౌస్ ఏంటి, హౌస్ టూర్లు ఏంటి అనేటటువంటిది మీకు నేను సపరేట్ వీడియో అది పోస్ట్ అయిన తర్వాత ఇవన్నీ అవుతాయి అన్నమాట. అది చిన్న అప్డేట్ టైప్లో అది పోస్ట్ చేసి ఇవన్నీ పోస్ట్ చేస్తాను. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇలాగా మనకు ఒక విండో ఉంటుంది, ఎదురుగుండా బాబా గారు ఉంటారు. నాకైతే ఫస్ట్ బాబా గారిని చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. అలి అలా ఎదురుగుండా ఉండడం ఇంకా ఇంకా ఏదైనా పని మీద వెళ్ళామనుకోండి గబుక్కున ఆయన ఇది చూసి ఫేస్ చూసి వెళ్తాం. బయట వినాయకుడు ఉంటారు. దాని తర్వాత ఇదిగోండి ఇలా వచ్చిన తర్వాత కీస్ అవి హ్యాంగ్ చేసుకోవడానికి ఉంది. చక్కగా మనం ఇంక మళ్ళీ కొట్టుకోవాల్సిన అవసరం, మళ్ళీ ఇంకోటి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది మొత్తం టీవీ క్యాబినెట్ అనమాట. చక్కగా మనం బొమ్మలు అన్నీ కూడా పేర్చుకోవచ్చు. కింద బుక్స్ అలాంటివి పెట్టుకోవచ్చు. ఈ ర్యాక్స్ అంతా కూడా ఇగోండి చూడండి ఇలా ఉన్నాయి. ఎలా ఉంది అనేటటువంటిది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగా అనిపించింది నాకు హౌస్ అయితేను. సో ఇగోండి ఇలా ఉన్నాయి ర్యాక్స్ అనేటటువంటివి. కింద టూ టూ ర్యాక్స్ లాగా వచ్చాయి అన్నిట్లలోని సైజుని బట్టి చక్కగా బుక్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత పక్కనే దేవుడు పూజ గది వచ్చింది. చిన్నగా ఉంది, చాలా చిన్నగా ఉంది. దాని మీద వెంకటేశ్వర స్వామిని ఉంచేశారు పటము. పక్కనే కిటికీ వచ్చింది. సో దేవుడు అల్మారా కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చిన్నది, చాలా చిన్నది, బట్ బాగుంది, చక్కగా ఉంది. లైట్ అది పెట్టుకుంటే పిల్లలు ఉంటే ఏంటంటే చిన్న పిల్లలు ఉంటే గాయత్రి లాంటి వాళ్ళు ఊరికూరికే తీస్తారు దీపం అది పెట్టినప్పుడు. సో అది చూసుకోవాలి. ఇక్కడ పూజా సామాన్లు అవి పెట్టుకోవడానికి చిన్న అల్మారీ లాంటిది కూడా ఇచ్చారనమాట. దాని పక్కనే కిటికీ స్పేషియస్గా ఉంది. వెలుతురు గాలి కూడా చాలా బాగా వస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉంది. దాని తర్వాత ఇదంతా కూడాను క్రాకరీ స్టాండ్ అనమాట. అంటే క్రాకరీస్ అవి పెట్టుకోవడానికి. పక్కనే చిన్న చిన్న అల్మారాలు రెండు ఇచ్చాడు. ఇవి ఎందుకు ఇచ్చాడో తెలియదు, తర్వాత చేయించినట్టున్నారు ఇవి. తర్వాత ఇదంతా కూడా క్రాకరీది. సో మన స్నాక్స్ అని, పచ్చళ్ళని, క్రాకరీ అని అవన్నీ ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ దీని ముందు డైనింగ్ టేబుల్ వస్తుంది. కానీ దేవుడి ముందు డైనింగ్ టేబుల్ వేయడం ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. అలవాటు ఉండే వాళ్ళైతే మరి ఇక్కడే పెట్టుకోవాలి డైనింగ్ టేబుల్ అనేటటువంటిది. ఇది డబుల్ బెడ్రూము, అదొక బెడ్రూము. సో బెడ్రూమ్ ఎలా ఉందో చూపిస్తాను రండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. సో దీనికి అటాచ్ బాత్రూమ్ వచ్చింది. అండ్ మిర్రర్స్ ప్రతి దానికి రెండు బెడ్రూమ్స్కి ఇలా మిర్రర్స్ అనేవి వచ్చాయి. పక్కనే షెల్ఫ్స్ లాంటివి వచ్చాయి. ఈ ఈ దీనికి ఓపెన్ ఉందన్నమాట. సో కొంచెం దుమ్ము ధూళి పడుతుంది. దాంతో పెద్ద పెద్ద కబోర్డ్స్ చక్కగా ఎన్ని బట్టలైనా పట్టేస్తాయి అన్నమాట, అలా ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ చిన్న ఇది వాష్రూము.
దాని తర్వాత ఇక్కడ ఒక చిన్న కిటికీ వచ్చింది. అండ్ ఇందులో కూడా పెద్ద పెద్దగా షెల్ఫ్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే ర్యాక్స్ బాగా నచ్చాయి. బట్ వంటింట్లోనే కొంచెం డిఫెక్ట్ ఉంది అంతే. అదేంటో మీకు అక్కడ చూపిస్తూ చెప్తానన్నమాట. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ ఆపోజిట్లోనే ఉంటుంది. దీనికి వాష్రూమ్ బయట వచ్చిందనమాట. ఇది కూడా చాలా ఇదిగా ఉంది, స్పేషియస్గా చూస్తున్నారు కదా. ఇగోండి ఇది కూడా ఇక్కడ ఈ మిర్రర్ వచ్చింది, అక్కడ కిటికీ వచ్చింది, చక్కగా దానికి కూడా ఓపెన్గా ఇచ్చాడు అనమాట. అండ్ ఇక్కడ బాల్కనీ కూడా వచ్చింది దీనికి. దీనికి కూడా చక్కగా షెల్ఫ్స్ అనేవి వచ్చాయి. అండ్ దీనికి ఇక్కడ ఇక్కడ కూడా కిటికీ వచ్చింది, దీనికి రెండు వచ్చాయి. ఇది కింద కూడా ఉందన్నమాట. బెడ్షీట్స్ అలాంటివి పెద్ద పెద్ద ఉంటాయి కదా, అవి కింద పెట్టేసుకోవచ్చు, కనిపించవు కిందనేమి. దాని తర్వాత దీనికి వచ్చిన బాల్కనీ ఇదిగోండి ఇలా ఉంది. బయట వ్యూ మాత్రం అమేజింగ్, మెయిన్ రోడ్ వరకు కనిపిస్తుంది అన్నమాట. మీరు ఇక్కడ నుంచి పెద్ద నెట్ ఉండడం వల్ల పెద్దగా కనిపించట్లేదు కానీ చాలా బాగుండింది. ఇక్కడ వాషింగ్ మెషిన్ అది కాకుండా పైన బట్టలు అవి ఆరేసుకోవడానికి ఇక్కడ ఈ బాల్కనీలోనే ఇచ్చారు. యూటిలిటీ కూడా కిచెన్లో ఉంది, అది కూడా చూపిస్తానండి. సో ఇదంతా కూడా అయిపోయిన తర్వాత రండి కిచెన్లోకి వెళ్దాము. ఇదంతా ఇంకా హాల్ అదంతాను ఇప్పుడు ఇందాక చూపించాను కదా. ఇది వాష్రూము, అటాచ్డ్ కాదు, అందరికీ కలిపి ఉన్నటువంటి ఆ అవతల బెడ్రూమ్కి ఇంకెవరైనా వస్తే యూజ్ చేసే వాష్రూమ్. చాలా పెద్దగా ఉన్నాయి వాష్రూమ్స్ కూడా, గీజర్ కూడా వాళ్ళే ఇచ్చారు. అండ్ <clears throat> commode ఇలాంటిది ఒక మిర్రర్, పైన మిర్రర్ ఉంటుంది, లోపలేమో మనం స్టోరేజ్ బాక్స్ టైప్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కిచెన్. కిచెన్లో కూడా చూడండి ఎక్కడికక్కడ షెల్ఫ్లు ఉన్నాయి. ఇక్కడ అన్ని రైస్ కుక్కర్ అవి పెట్టుకోవడానికి ఉంది, మిక్సీ అది అంతా కూడా పెట్టుకోవడానికి ఇక్కడ ఒక కిచెన్ కౌంటర్ ఉంది. మామూలుగా ఇటు ఇటువైపు కూడా కిచెన్ కౌంటర్ ఉంది. కిందన ఇక్కడ ర్యాక్స్ అనేటటువంటిది కిచెన్లో బాగాలేవన్నమాట, బాగా చెక్కంతా పాడైపోయింది. కొన్ని చూస్తే కూడా మీకు తెలుస్తుంది. ఇక్కడ చెక్క ముట్టుకుంటే వచ్చేస్తుంది, మిగతాదంతా చక్కగా చేసినా కానీ ఆ చెక్క ఊడిపోయింది. చెక్కలే బాగాలేవు, బాగా పాతవైపోయాయి. అదర్ then that house అయితే చాలా బాగుంది. అండ్ ఇదంతా సింక్. తర్వాత ఇక్కడ ఒక కొంచెం ఇక్కడ ఇంకోటి ఏంటంటే కిచెన్లో కొంచెం వెలుతురు రాదు, మనం ఏదైనా పొగ వేస్తే కొంచెం చూసుకోవాలి. బట్ స్పేస్ చూసారా ఎంత ఉందో. ఇవన్నీ సామాన్లు అవి మనం పెద్ద పెద్ద సామాన్లు కాటన్ బాక్సెస్ అవి ఏమైనా ఉన్నాయనుకోండి, సైజ్ షిఫ్ట్ అయినప్పుడు అవన్నీ అందులో పెట్టేసుకోవచ్చు. ఇది యూటిలిటీ ఏరియా. ఇక్కడ వాషింగ్ మెషిన్ పెట్టుకోవచ్చు, కొన్ని ఇక్కడ బట్టలు కూడా ఆరేసుకోవచ్చు, కొన్ని అటు కూడా ఆరేసుకోవచ్చు. ఇది ఓపెన్ కూడా చేసుకోవచ్చు అండి, చక్కగా ఓపెన్ చేసుకొని కూడా అక్కడ అటువైపుకి బయటికి దారి ఉంది. సో ఇది ఓవరాల్ హౌస్. నేను తర్వాత కూడా ఒక చిన్న వీడియో క్లిప్లో చూపించేసాను, చూసేసేయండి. సో ఇదంతా కూడా షార్ట్గా చూపించాను హౌస్ అంతటిని. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిందంతా కూడా ఒకసారి షార్ట్గా చూపించాను, చూస్తూ ఉండండి.
దీని రెంట్ ఎంత ఉండొచ్చు అనేది కూడా నాకు కింద కమెంట్ సెషన్‌లో చెప్పండి. ఒకవేళ విజయవాడ అటువైపు ఉండేవాళ్ళైతేను. అండ్ ఇంకా ఏమిటంటే ఆహ్, మనకి కిందన బా ఏంటంటారు లిఫ్ట్ లిఫ్ట్ ఉంది. అలాగే వాచ్‌మెన్ ఉంటారు. దాని తర్వాత అదంతా మెయింటెనెన్స్ సెపరేట్‌గా ఉంటుంది. మాదొచ్చేసి వీళ్ళు తీసుకున్నదొచ్చేసి ఫిఫ్త్ ఫ్లోరు. పైన ఏం లేదు. వేడి మాత్రం మండిపోతుంది. అలాగే ఇలాగ లేదండి. వేడి అనేటటువంటిది ఖచ్చితంగా ఇక్కడ కూలర్లు పనిచేయవు. ఏసీయే ఉండాలి. సో, ఏసీ ఇప్పుడు హైదరాబాద్ నుంచి తెప్పించాలి ఇక్కడికి. ఇంకా కొన్ని సామాన్లు వస్తున్నాయి. సో, అవన్నీ ఇక్కడికి వస్తాయన్నమాట. అవి ఏమిటేమిటి అనేటటువంటివి నేను మీకు త్వరలో వచ్చిన తర్వాత పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఖాళీ ఇల్లే కదా అని చెప్పి చూపిస్తున్నాను అంతే. నాకు హైలైట్ అయితే ఈ బాల్కనీ, బట్ బోల్డ్ దుమ్ము ఉంది. అందుకని అసలు మేము అక్కడ అడుగు కూడా పెట్టలేదు. నచ్చింది కానీ వెళ్ళడానికి లేదంతే. దాని తర్వాత మేము కిందకెళ్ళాము. సో, కిందకెళ్ళినప్పుడు కింద ఎలా ఉంది అనేటటువంటిది కూడా నేను మీకు చూపించాను. చూసేసేయండి. కింద చక్కగా వీళ్ళు ఏంటంటే మనం పార్కింగ్ దగ్గర నుంచి లోపలికి వస్తున్నప్పుడు, లిఫ్ట్ దగ్గరికి వస్తున్నప్పుడు ఒక రూమ్ లాంటిదంటే ఒక క్లోజ్డ్ యూనిట్ లాంటిది చేశారనమాట. ఇగోండి ఇదంతా పార్కింగ్ మనది వీళ్ళది. కిందన వాచ్‌మెన్ ఇటు ఇవతల వైపు ఉంటారు రైట్ సైడ్‌లో. అక్కడ ఎంట్రన్స్ అనేటటువంటిది మనకు అక్కడ ఉందన్నమాట. సో, చూస్తున్నారు కదా ఎంట్రన్స్ ఎలా ఉంది అనేటటువంటిది. సారీ. సారీ. ఎంట్రన్స్ అనేటటువంటిది ఇలా ఉంటుంది. సో, ఇది ఔట్ సైడ్‌కి. అండ్ ఎంట్రన్స్ దగ్గర ఈ చిన్న క్లోజ్డ్ యూనిట్‌లా ఉంటుంది చూడండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, కమిటీ మీటింగ్స్ కానీ పెట్టుకోవడానికంట. చ ఫంక్షన్స్‌కి అయితే సరిపోదు. కమిటీ మీటింగ్స్‌కి అయితేనే సరిపోతుంది. కొన్ని చైర్స్ మాత్రం ఇలా ఉంచి ఇక్కడ క్లోజ్ చేసి ఉంచారు. క్లోజ్ యూనిట్ లాగా. సో, ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటాను. Tata, bye bye. See you.